అందరికీ నమస్కారం. మకర రాశి వారికి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మకర రాశి వారి డిసెంబర్ 2024 నెలవారీ జాతకం. మకర రాశి వారికి గోచారరీత్యా డిసెంబర్ నెల అనుకూల ఫలితాలు ఉంటాయి. సూర్యుడు మీ 11వ ఇంటి నుండి 12వ ఇంటికి సంచరించడం వలన డిసెంబర్ 14 వరకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. బుధుడు వక్రగతిలో ఉన్నప్పటికీ డిసెంబర్ 22 వరకు మంచి అదృష్టాన్ని తీసుకువస్తాడు. శని ప్రభావం క్రమంగా తగ్గుతుండటం వలన మీ జీవితంలో మెరుగైన మార్పులు వస్తాయి. రాహువు మీ మూడవ ఇంటిలో సంచరించడం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కేతువు మీ 9వ ఇంటిలో ఉండటం వలన ఆధ్యాత్మిక జ్ఞానం, కర్మ సిద్ధాంతాల పట్ల అవగాహన పెరుగుతుంది. ప్రతివారం కొత్త అవకాశాలు వస్తాయి. జ్యోతిష్య, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ ఆలోచనా విధానంలో మార్పులు వస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీ సామర్థ్యాలను గుర్తించి వాటిని మెరుగ్గా వినియోగించుకుంటారు. మీ లక్ష్యాల సాధనలో విజయం సాధిస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారు. మీ సృజనాత్మకత పెరుగుతుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. మకర రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ నెల శుక్రుడు మీ మొదటి ఇంటిలో సంచరించడం వలన కుటుంబ సభ్యుల నుండి అపూర్వమైన మానసిక మద్దతు లభిస్తుంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం సంపూర్ణంగా పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో సత్సంబంధాలు మరింత బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి వారి ద్వారా మంచి అవకాశాలు లభిస్తాయి. చాలా కాలంగా ఉన్న కుటుంబ సమస్యలు ఈ నెలలో పరిష్కారమవుతాయి. పెద్దల అనుభవపూర్వకమైన సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. పురాతన వివాదాలు సామరస్యంగా పరిష్కారమవుతాయి. రక్త సంబంధీకులతో సత్సంబంధాలు మరింత దృఢపడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. పిల్లల విద్యా విషయాలలో ప్రగతి కనిపిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహ సంబంధ చర్చలు ఫలవంతమవుతాయి. కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన ప్రణాళికలు వేస్తారు. మకరరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే గురుడు మీ పంచమ భావంలో వక్రగతిలో ఉండటం వలన ఆర్థిక విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. అనవసర ఖర్చులను పూర్తిగా నియంత్రించాలి. పెద్ద పెట్టుబడులు పెట్టేముందు నిపుణుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆదాయం మధ్యస్థంగా ఉంటుంది, కానీ అనూహ్య ఖర్చులు ఎదురవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. చాలా కాలంగా రావాల్సిన పాత బాకీలు ఈ నెలలో వసూలవుతాయి. భూమి, స్థిరాస్తి విషయాలలో ఊహించని లాభాలు పొందుతారు.
డిసెంబర్ చివరి వారంలో ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. పొదుపు పథకాలలో పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి సమయం. బ్యాంకు లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. అనవసర అప్పులు చేయడం నుండి దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల ఆర్థిక అవసరాలు తీరుస్తారు. వ్యాపార భాగస్వాముల నుండి ఆర్థిక లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న చెల్లింపులు అందుతాయి. ద్రవ్య లావాదేవీలలో స్పష్టత ఉంటుంది. మకర రాశివారికి ఈ నెల కెరీర్ విషయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. పై అధికారుల నుండి అనూహ్య మద్దతు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు అప్పగించబడతాయి. ఉద్యోగ మార్పిడికి చాలా అనుకూల సమయం. ప్రమోషన్ అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు మరింత బలపడతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపరుచుకునే అవకాశాలు వస్తాయి. కొత్త టెక్నాలజీని నేర్చుకోవడం ద్వారా మీ స్థాయి పెరుగుతుంది. ఆఫీసులో సానుకూల మార్పులు జరుగుతాయి. కొత్త ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేకంగా అనుకూలమైన సమయం. మీ పనితీరును పై అధికారులు గుర్తిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఆఫీసు పనుల కోసం చేసే ప్రయాణాలు ఫలవంతమవుతాయి. మకర రాశివారికి డిసెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో గణనీయమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు అనుకూలంగా కుదురుతాయి. పోటీదారులతో జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా ముందంజలో ఉంటారు. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలవంతమవుతాయి. భాగస్వాములతో తలెత్తే చిన్న విభేదాలు చర్చల ద్వారా పరిష్కారమవుతాయి. కస్టమర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. మార్కెటింగ్ వ్యూహాల్లో చేసే మార్పులు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రాంతాలలో వ్యాపారం ప్రారంభించడం ద్వారా లాభాలు పొందుతారు. వ్యాపార ప్రయాణాలు అనుకున్న ఫలితాలను ఇస్తాయి. సిబ్బంది పూర్తి సహకారంతో పనిచేస్తారు. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. కొత్త భాగస్వాములు వ్యాపారంలో చేరతారు. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. స్టాక్ నిర్వహణ సక్రమంగా ఉంటుంది. వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. మకర రాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల స్టాక్ మార్కెట్ పెట్టుబడుల విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి లాభాలు పొందవచ్చు. బంగారం, వెండి వంటి విలువైన లోహాలపై పెట్టుబడులు పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా మంచి రాబడి వస్తుంది. షేర్ మార్కెట్లో అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని వ్యవహరించాలి. కమోడిటీ ట్రేడింగ్ ద్వారా లాభాలు పొందవచ్చు. స్థిరాస్తి వ్యాపారం ద్వారా ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులపై వచ్చే ఆదాయాన్ని మరల పెట్టుబడి పెట్టవచ్చు. నూతన వ్యాపార అవకాశాలు అన్వేషించవచ్చు. చిన్న పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టవచ్చు. వాణిజ్య రంగంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ప్రభుత్వ పథకాలలో పెట్టుబడులు పెట్టవచ్చు. మకర రాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూల సమయం. వలస ప్రయత్నాలు ఫలిస్తాయి.
విద్యా ప్రయోజనాల కోసం విదేశ ప్రయాణాలు చేస్తారు. వాహనాలు జాగ్రత్తగా నడపాలి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. మకర రాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ జీవితం అత్యంత ఆనందకరంగా సాగుతుంది. వివాహేతర సంబంధాల నుండి దూరంగా ఉండటం మంచిది. వైవాహిక జీవితంలో అపూర్వమైన సామరస్యం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తొలగపోతాయి. కొత్త ప్రేమ సంబంధాలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి మధురమైన క్షణాలను గడుపుతారు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ప్రేమికుల మధ్య అపార్థాలు తొలగపోతాయి. వైవాహిక జీవితంలో కొత్త ఉత్సాహం నిండుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన ప్రయాణాలు చేస్తారు. జీవిత భాగస్వామి వృత్తిపరమైన జీవితంలో ప్రగతి సాధిస్తారు. పిల్లల భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మకర రాశివారికి ఈ నెలలో ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. ప్రతిరోజూ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలి. ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించడం వలన ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. మానసిక ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది. యోగా మరియు ధ్యానం వంటి ప్రక్రియలు మీకు మేలు చేస్తాయి. జ్వరం, తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు వైద్యుల సలహా మేరకు మందులు క్రమం తప్పకుండా తీసుకోవాలి. నియమిత కాలాంతరాలలో ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాధినిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలను తీసుకోవాలి. నిద్ర సమయాన్ని క్రమబద్ధీకరించుకోవాలి. ఒత్తిడి కలిగించే పరిస్థితుల నుండి దూరంగా ఉండాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. కంటి సంబంధిత సమస్యలు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మకర రాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అత్యంత అనుకూలమైన కాలం ఆరంభమవుతుంది. పరీక్షలలో అనూహ్య ఫలితాలు సాధించే అవకాశం ఉంది. విదేశీ విద్య కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కొత్త భాషలు నేర్చుకోవడం ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. టెక్నికల్ కోర్సులు పూర్తి చేయడం వలన ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. చదువు పట్ల ఆసక్తి గణనీయంగా పెరుగుతుంది. విద్యా రుణాలు మంజూరు అవుతాయి. విద్యా సంబంధిత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. విదేశీ విద్యా సంస్థల నుండి ఆహ్వానాలు అందుతాయి. మకర రాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతి ఆదివారం సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. శనివారం రోజున శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. బుధవారం రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
శని జపం చేయడం వలన శని దోషం తగ్గుతుంది. అలాగే అడ్డంకులు తొలగపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.